Peddi first shot విపరీతమైనటువంటి రెస్పాన్స్తో దూసుకుపోతూ ఉంది. Ram Charan అభిమానులు అయితే ఆయన ఓరమాస్ లుక్తో ఇప్పుడు వారిలో పూనకాల లోడింగ్ అన్నట్లుగా ఇప్పుడు Peddi ఫస్ట్ షాట్ దూసుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో దీని రెస్పాన్స్ గురించి మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ.
Peddi first shot release అయిన దగ్గర నుంచి కూడా చరిత్ర అయితే సృష్టిస్తూ ఉంది, విపరీతమైనటువంటి వ్యూస్ని సొంతం చేసుకుంది. అలాగే Ram Charan ఓరమాస్ లుక్లో ఆయన కనపడినటువంటి నేపథ్యంలో ఆయన అభిమానులకైతే నిజంగా పూనకాలే. ఏంటి సార్ అసలు ఎటువంటి రెస్పాన్స్ వస్తుందంటే ఏం చెప్తారు?
కేవలం తెలుగు ఆడియన్స్ మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా చూసిన నార్త్లో కూడా పెద్దికి ఫస్ట్ షాట్ చూసిన వాళ్ళందరూ కూడా స్పెల్ బౌండ్ అవుతున్నారంటే అతిశయోక్తి కాదు. అంటే Buchi Babu Sana గురించి ఎవరితను అని చెప్పేసి ఇప్పుడు నార్త్లో వాళ్ళు కూడా ఎంక్వైరీలు చేస్తున్నట్టుగా మనకు సమాచారం అందుతుంది. సో అంతగా ఆ ఫస్ట్ షాట్ Glimpse అనేది వితిన్ అవర్స్ అనుకోండి, సో మంచి హైప్ తీసుకొచ్చింది ఒక్కసారిగా. పెద్ది అంటే ఆ సినిమా పెద్ది అనే టైటిల్ ఫస్ట్ విన్నప్పుడు పెద్ద ఏంటి పెద్ద ఏంటి అని చెప్పేసి ఎక్కువ మంది అట్లా విమర్శించిన వాళ్ళు ఉన్నారు. అంటే ఈ టైటిల్ ఎట్లా ఒక పాన్ ఇండియా సినిమాకి సూట్ అవుతుంది అనేది చాలామంది సందేహాలు కూడా వ్యక్తం చేశారు. బహుశా నేను అనుకోవటం అలా సందేహాలు వ్యక్తం చేసిన వాళ్ళందరికీ ఎవరైతే విమర్శలు చేశారో వాళ్ళందరికీ కూడా సమాధానం ఇవ్వటానికే ఫస్ట్ షాట్ Glimpse అనే దాన్ని అతను రివీల్ చేశాడు Buchi Babu Sana అనేది అనిపిస్తుంది నాకైతే గట్టిగా. ఎందుకంటే సాధారణంగా ఫస్ట్ షాట్ Glimpse అంటూ ఎవరో కూడా ఇప్పటివరకు రిలీజ్ చేయలే, అట్లా రివీల్ చేయలే. సో అట్లా ఒక శాంపుల్ అసలు ఎలా తీయబోతున్నాడు తను పెద్దిని అనడానికి ఒక చిన్న శాంపిల్గా అతను ఈ గ్లిమ్స్ని రిలీజ్ చేశాడని చెప్పేసి అనిపిస్తుంది.
అసలు రామ్ చరణ్ పాత్ర ఎలా ఉండబోతుందో కళ్ళకు కట్టినట్టుగా చూపించాడు ఆ ఫస్ట్ షాట్లో.
చూపించాడు. ఎస్,
దానికి తోడు ఆ యాస ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాలి.
అవును అవును.
అసలు ఆ డైలాగ్స్ అయితే అద్దరిపోతున్నాయి.
ఉత్తరాంధ్ర అందులో కూడా ఎక్కువగా ఆ విజయనగరం శ్రీకాకుళం మధ్యలో ఉండే ఆ యాస కనిపెడుతూ ఉంది.
శ్రీకాకుళం.
అంటే మామూలుగా మనం ఏమంటాము, ఎప్పుడు ఒకటే పని చేస్తామా అని ఇట్లా అంటాం. అట్లా దాన్ని యాసలో చెప్పించడం, ఒకటే పని చేసే నాకి ఇట్లా ఏదో ఉంటుంది కదా, అట్లే ఒకే నాగా బతికే నాకి అంటే మామూలుగా మనకు బ్రతకడానికి అంటే బతికే నాకి
ఒకేలా బతికే నాకి, ఒకే పని చేయడానికి ఒకేలాగా బ్రతకడానికి అనే దాన్ని శ్రీకాకుళం యాసలో అద్భుతంగా పలికించాడు.
అన్నదాన్ని అలా అతను యాసలో చెప్పడం. అవును, అంటే మళ్ళీ పుడతామా ఏంటి మళ్ళీ చెప్పమి అని చెప్పి చివరిలో దానికి ఇవ్వటం అది. అంటే అక్కడ ముందు కూడా అతను వస్తున్నప్పుడు, బరిలోకి వస్తున్నప్పుడు క్రికెట్ ఆడ ముందు అందరూ కూడా పెద్ది పెద్ది అని చెప్పేసి అందరూ కూడా అతన్ని ఒక ఎంకరేజ్ చేయటమా, లేకపోతే అతని మీద ఉన్నటువంటి ఆశలు, ఆ జనానికి ఉన్నటువంటి అతని మీద ఉన్నటువంటి నమ్మకాన్ని, సో అతను ఒక మామూలోడు కాదు అని చెప్పడం, అతని మీద చాలామంది ఆశలు పెట్టుకుని ఉన్నారు. సో వాళ్ళందరి తరపున అతను క్రికెట్ ఆడటానికి బరిలో దిగాడేమో అని మనకు చూస్తే అనిపిస్తూ ఉంది. సో అది కూడా ఆ క్రికెట్ ఆడటాన్ని అతను అది ఒక షాట్ ఏదైతే ఉందో ఆ సిగ్నేచర్ షాట్, ఆ గ్రిప్పును పట్టుకొని గ్రిప్పుని గ్రౌండ్ కేసి బలంగా కొట్టి సో తను కొట్టడాన్ని
అది చరిత్ర సృష్టిస్తుంది సార్ అసలు ఆ షాట్.
అది చూస్తూ ఉంటాయి. అందుకనే అది ఇప్పుడు దాన్నే ఎక్కువగా ఇప్పుడు ఆ సినిమాల్లో మామూలుగా మనకు ఉంటాయి కదా హుక్ స్టెప్స్, సిగ్నేచర్ స్టెప్స్ అని చెప్తూ ఉంటాం. ఇది హుక్ షాట్ లాగా, అంటే మామూలుగా హుక్ షాట్ అనేది ఒకటి ఉంది, కానీ ఇది సిగ్నేచర్ షాట్ అనుకోవాలి. అంటే పెద్ది పాత్రకు సంబంధించి అతను క్రికెట్ ఆడే విధానంలో ఇప్పటిదాకా ఆ తరహా షాట్ ఎవరో కూడా క్రికెట్లో యూజ్ చేయలే. సో ఈ కనిపెట్టినట్టే ఉన్నాడు.
ఎగ్జాక్ట్లీ.
ఈ పెద్ది కనిపెట్టినట్టుగా, అంటే బుచ్చిబాబు ఆ క్యారెక్టర్కి అలాంటి ఒక సిగ్నేచర్ షాట్ని, క్రికెట్ షాట్ని అతని చేత ఆడించడం అనేది అది ఇప్పుడు వైరల్ అవుతూ ఉంది బాగా.
ఆ బ్యాట్కి, ఆ బ్యాట్ పైన హ్యాండిల్కి జడగంటలు లాంటివి కట్టడం,
కట్టడం. అవును అవును
నెక్స్ట్ నిజంగా మీరు చెప్పినట్లుగా సిగ్నేచర్ షాట్ ఒకటి, ఆ డైలాగ్స్ ఒకటి. సార్ ఇంకొకటి కూడా చెప్పుకోవాలి ఇక్కడ, ఒక అంటే ఆటకు సంబంధించినటువంటి ఇతివృత్తం అనుకున్నాం కానీ అందరం ఎర్ర జెండాలు కనపడుతున్నాయి, ఆ లవ్ స్టోరీ ఉన్నట్లుగా కూడా అర్థమవుతుంది.
అవును, అదే
ఏంటి అసలు ఆ కథ మీద అసలు విపరీతమైనటువంటి ఉత్కంఠ అయితే ఉంది ఇప్పుడు.
ఖచ్చితంగా. అంటే అతను ఒక ఊరి ఆశల్ని మోసుకు వెళ్ళేటువంటి ఒక యువకుడుగా మనకి అనిపిస్తూ ఉన్నాడు. సో మీరు అన్నట్టు ఇందులో Janhvi Kapoor హీరోయిన్. సో ఖచ్చితంగా ఒక అందమైన లవ్ స్టోరీ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే బుచ్చిబాబు మనం చూసాం ఉప్పెనలో అతను ఎలా ఎంత అందంగా ప్రేమ కథని చెప్పాడు అనేది. సో అట్లాగే సుకుమార్ స్టైల్లో కూడా అది కనిపిస్తుంది, అతను గురువైనటువంటి సుకుమార్లో కూడా. సో ఇందులో కూడా ఆ జాన్వీ కపూర్తో ఖచ్చితంగా ఒక స్వచ్ఛమైనటువంటి రూరల్ బ్యాక్ డ్రాప్ కూడా ఉంది ఇందులో. కాబట్టి ఒక స్వచ్ఛమైనటువంటి ప్రేమ కథ ఉంటుంది, ప్లస్ ఒక ఊరికి సంబంధించినటువంటి ఆశలు, దానికి క్రికెట్ని ముడిపెట్టడం. సో ఆ వాతావరణం అదంతా చూస్తే, ఆ దుమ్ము ధూళి అదంతా చూసినా కూడా మనకు అర్థమవుతుంది ఇది ఒక పెద్ద క్రీడా మైదానం లాంటిది. ఎక్కువగా ఆ రూరల్ బ్యాక్ డ్రాపే కనిపిస్తూ ఉంది. పైగా తను ఆ క్లోజప్ షాట్లు పెట్టాడు కదా, ఆ షాట్ దగ్గరగా చూపించడం అతన్ని Ram Charan, ఆ ఎక్స్ప్రెషన్స్. సో డెఫినెట్గా ఇందులో ఆ సినిమాటోగ్రఫీ పరంగా దర్శకుడికి సినిమాటోగ్రఫీ మధ్య మంచి సమన్వయంగా కుదిరితే కనుక అది ఒక మాస్టర్ పీసే వస్తుంది. సో ఇది
ఓకే సార్, విప్లవానికి, క్రికెట్కి, ప్రేమకి, ఒక ఊరికి, ఈ అంటే ఇన్నింటిని జోడించి ఈ కథ సిద్ధం చేసిన నేపథ్యంలో వాటన్నిటికీ సంబంధం ఉంటుందంటారా?
ఉండే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అంటే ఇది ఎప్పుడు ఏ టైం పీరియడ్ తీసుకున్నాడు అనేది ఇంకా మనకు స్పష్టంగా తెలియదు కానీ, బట్ ఆ ఎర్ర జెండాలు అవి చూస్తూ ఉంటే ఒకప్పుడు కమ్యూనిస్టులు అనేవాళ్ళు, కమ్యూనిజం అనేది ఊళ్ళల్లో చాలా బాగా బలంగా ఉండేది.
అవును.
సో వాళ్ళు ప్రజల తరపున పోరాటాలు చేసేవాళ్ళుగా ఉండేవాళ్ళు. ఆ టైంలో కమ్యూనిస్టుల మీద చాలా గౌరవం కూడా ఉండేది. అంటే చాలా అంటే అధికార పక్షానికి ఎదిరించి నిలబడేటువంటి ప్రతిపక్షంగా, ప్రజల తరపున నిలబడేవాళ్ళుగా అప్పుడు కమ్యూనిస్టు పార్టీలకి చాలా బలమైనటువంటి ఇది కనిపిస్తూ ఉండేది ఊళ్ళల్లో అయితే.
ప్రజలకి బాసటగా నిలిచేవాళ్ళు.
అంటే వాళ్ళు ఒక అండగా కనిపించేవాళ్ళు. బహుశా ఇతను చూస్తూ ఉంటే ఇది కూడా ఇతను కూడా అలాంటి ఒక నేపథ్యం నుంచి వచ్చినాడు అతనేమో.
ఓకే.
సో ఇతనికి వేరే ఎదుటి పక్షానికి మొత్తానికి ఏదో బలమైనటువంటి పోటీ లాంటిది ఏదైనా వస్తుంది. సో అతను గెలవటం అనేది అక్కడ క్రికెట్ ఆడి గెలవాలి.
ఓకే.
సో అదే అతని అక్కడ
అంటే ఒకవైపు క్రికెటు, మరోవైపు విప్లవం, మరోవైపు ప్రేమ, వీటన్నిటికీ కథకి సంబంధం ఉంది.
ప్రేమ సంబంధం ఉన్నట్టుగా అదే అనిపిస్తూ ఉంది. అదే నాకు కూడా వినిపిస్తూ ఉంది ఇన్సైడ్ సోర్సెస్ని బట్టి.
ఓకే.
ఈ సినిమాతో నిజంగా పెద్ది అనే టైటిల్ తగ్గట్టే. ఎందుకంటే ఈ మధ్యలో RRR తర్వాత తను ఆచార్య అనే ఒక ఫెయిల్యూర్ చూశాడు తన తండ్రి సినిమాలో యాక్ట్ చేసి. తర్వాత తను సోలో హీరోగా చేసినటువంటి గేమ్ చేంజర్ తోటి ఒక ఫెయిల్యూర్ చూశాడు. ఇప్పుడు ఈ సినిమాతోటి ఒక పెద్దగా కొట్టబోతున్నాడు. పెద్ది అనే టైటిల్కి న్యాయం చేసేలాగా పెద్దగా కొట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇద్దరు కూడా, బుచ్చిబాబు కూడా దాదాపు 4-5 ఏళ్ల గ్యాప్ అతనికి. ఎందుకంటే ఇది వచ్చే సంవత్సరం వస్తుంది కాబట్టి 2001లో 2021లో అతని మొదటి సినిమా వచ్చింది ఉప్పెన. సో ఇప్పుడు 2026లో ఈ సినిమా రాబోతుంది మార్చిలో. అంటే సరిగ్గా 5 ఏళ్ల గ్యాప్ తోటి అతను మళ్ళీ మన ముందుకు రాబోతున్నాడు బుచ్చిబాబు. తన రెండో సినిమానే రామ్ చరణ్తో చేశాడు. ఖచ్చితంగా ఒక ఈ సినిమాతోటి అతను వేరే లీగ్లోకి ఎంటర్ అవుతాడు తన రెండో సినిమాతోటే అనే దాంట్లో నాకైతే ఎలాంటి సందేహాలు లేవు. అలాగే అంటే ఈ ఆహారం కొంతమంది ఏంటంటే రంగస్థలంలో ఉన్న ఆహారంతో పోలుస్తున్నారు రామ్ చరణ్ది.
ఎగ్జాక్ట్లీ. ఆ గెటప్ కానివ్వండి.
అంటే నేను అనుకోవడం బాడీ లాంగ్వేజ్ అదంతా కూడా కొంచెం డిఫరెంట్గానే కనిపించింది. కథ కూడా పూర్తి భిన్నమైనటువంటి కథ, దానికి దీనికి ఏమాత్రం సంబంధం లేదు. రైటింగ్ సైడ్ కూడా ఇది చాలా బాగా ఉండేట్ల అవకాశం కనిపిస్తూ ఉంది. నిజంగా ఒక గొప్ప చరిత్రని ఈ సినిమా సృష్టించే అవకాశాలు నాకైతే స్పష్టంగా కనిపిస్తున్నాయి. పైగా ఇది రంగస్థలంలో ఒక రీజనల్ ఫిల్మ్గా రిలీజ్ అయింది, కానీ ఇది పాన్ ఇండియా రిలీజ్ కాబోతుంది. ఖచ్చితంగా మళ్ళీ అతను బౌన్స్ బ్యాక్ అవుతాడు Ram Charan. బుచ్చిబాబు టాప్ లీగ్లోకి వెళ్ళే అవకాశాలు అయితే పుష్కలంగా కనిపిస్తున్నాయి. మనం అనుకున్నట్టు దీనికి స్పందన కూడా అట్లాగే ఉంది. దీనికి ముందు ఈ గ్లిమ్స్ అంటే టీజర్లు ట్రైలర్ కంటే ముందు గ్లిమ్స్ అనేవి కొన్ని రిలీజ్ చేస్తుంటారు కదా. దేవర గ్లిమ్స్తో దేవర అనేది టాప్లో ఉంది అంతకుముందు. 26 మిలియన్ల పైనే ఆ గ్లిమ్స్కి ఫస్ట్ టైం రిలీజ్ అయినప్పుడు దానికి వచ్చింది అది. ఇప్పుడు ఇది ఏకంగా 24 అవర్స్ డ్యూరేషన్ నేను చెప్తున్నాను. ఇది ఏకంగా మోర్ దాన్ 30 మిలియన్ వ్యూస్ రావటం అనేది, సో దానికి ఉన్నటువంటి అంటే అది ఎంతగా ఆదరణ పొందింది, ఎంతగా వెళ్ళిందని నాకు తెలుసు.
అంటే గ్లిమ్స్ విషయంలో దేవర్ని దాటేసింది ఇప్పటికే.
బీట్ చేసేసింది. సో టాప్లోకి వెళ్ళింది మన తెలుగు సినిమా గ్లిమ్స్ల పరంగా చూసుకుంటే. సో ఆ రకంగా అంటే ఈ వచ్చేటటువంటి ఆదరణ కానివ్వండి ఈ గ్లిమ్స్కి, సో దాని మీద ఉన్నటువంటి ఆ ఎక్స్పెక్టేషన్స్ ఖచ్చితంగా ఈ సినిమా మీద విపరీతమైనటువంటి నమ్మకాన్ని కలిగిస్తున్నాయి, అంచనాలను కలిగిస్తున్నాయి. ఆ అంచనాలన్నింటినీ కూడా అందుకుంటుంది అని చెప్పేసి అతని ఫ్యాన్సే కాదు, అది చూసిన వాళ్ళు కూడా నమ్ముతున్నారు. మేబీ నిజంగా ఈ సినిమా ఒక చరిత్ర సృష్టించే అవకాశాలు అయితే నాకైతే పుష్కలం కనిపిస్తున్నాయి.
Okay okay sir, thank you so much.
Thank you.